మార్చ్ నెల రానే వచ్చింది. ఎండలు మండుతున్నాయి. వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచే ఆహారం తీసుకోవడం ముఖ్యమైంది. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న కూరగాయలు, ఫలాలు ఆరోగ్యానికి మంచివి. వాటిలో కీరాదోస ఒకటి. కీరాదోసలో 95% నీరు ఉంటుంది. ఇది డిహైడ్రేషన్ నివారించి శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. వేసవిలో కీరాదోసను తినడం వల్ల వడదెబ్బ నుంచి రక్షణ పొందవచ్చు. కళ్ళ ఒత్తిడి తగ్గించడానికి కీరాదోస ముక్కలను కళ్ళపై ఉంచడం వల్ల ఉపశమనం లభిస్తుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. కీరాదోస రసంతో చర్మం మృదువుగా మారుతుంది. రక్తపోటును తగ్గిస్తుంది. ఇది కిడ్నీ శుభ్రపరచడంలో, టాక్సిన్ బయటకు పంపడంలో సహాయపడుతుంది. కీరాదోస బరువు తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. దీని రసాన్ని నిమ్మరసం, తేనె కలిపి తీసుకుంటే మూత్రం సాఫీగా వస్తుంది. వేసవిలో ఆరోగ్య ప్రయోజనాలు పొందడానికి కీరాదోసను తప్పక తీసుకోవాలి.